తణుకు, అత్తిలి మండలాల్లో 28 రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న నిరసనకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ సంఘీభావం తెలిపారు.
ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులు వారి న్యాయబద్ధమైన కోరికల కోసం 28 రోజులుగా సమ్మె చేస్తుంటే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా కఠినంగా వ్యవహరిస్తూ ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తున్నామని చెప్పి నోటీసులు ఇవ్వడాన్ని పూర్తిగా ఖండించారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి అందరినీ మోసం చేశాడని, అధికారంలోకి వచ్చిన వెంటనే మీ హామీలను వెంటనే అమలు చేస్తానన్నటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూడను, నేను వినను అని తాడేపల్లి ప్యాలెస్లో 4.5 సంవత్సరాలుగా పడుకొని ఈరోజు కనీసం మన బాధలు కూడా వినేటటువంటి తీరిక లేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. మీరు చేస్తున్నటువంటి సమ్మెకు కనీసం సానుకూలంగా స్పందించకుండా ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలని అన్నారు. ఈ అంగన్వాడీ వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఉద్యోగస్తులు ఎవరు కూడా ఎస్మా పరిధిలోకి రారా అని ఇంగిత జ్ఞానం కూడా లేదా అని అన్నారు. ఎస్మా జీవో పేపర్లను మంటల్లో కాల్చారు. ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వానికి ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉందని, జగన్మోహన్ రెడ్డికి ఎక్స్పైరీ డేట్ వచ్చిందని, మరొక 3 నెలల్లో ఎక్స్పైరీ అయ్యే జగన్మోహన్ రెడ్డి గురించి మనం భయపడాల్సిన అవసరం లేదని అన్నారు.
ముఖ్యంగా అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మీ కోరికల కోసం 28 రోజులుగా సమ్మె చేస్తుంటే ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా కఠినంగా వ్యవహరిస్తూ ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తున్నామని చెప్పి నోటీస్ ఇవ్వడాన్ని దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పి అందరినీ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన వెంటనే మీ హామీలన్నీ కూడా అమలు చేస్తానని చెప్పి అనేక హామీలు ఇచ్చినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చూడను, నేను విననని తాడేపల్లి ప్యాలెస్లో 4.5 సంవత్సరాలుగా పడుకుని ఈరోజు కనీసం మన బాధలు కూడా వినేటటువంటి తీరిక లేకుండా ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మీరు చేస్తున్నటువంటి సమ్మెకి కనీసం సానుకూలంగా స్పందించకుండా ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని ఏ విధంగా మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ అంగన్వాడీ వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, మీరు అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎవరూ కూడా ఎస్మా పరిధిలోకి రారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తున్నామని చెప్పి ఇవ్వడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం అందరం కూడా. ఈరోజు ముఖ్యంగా మనందరం కూడా ఈ ప్రభుత్వానికి ఎమర్జెన్సీ డిక్లేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఎక్స్పైరీ డేట్ వచ్చింది. మరొక 3 నెలల్లో ఎక్స్పైరీ అయిపోయే జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఎవరూ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు తప్పనిసరిగా వీళ్ళు మొండి వైఖరి వీడితే సంతోషం, వీడకపోతే రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన సమస్యల పరిష్కారానికి మన ప్రభుత్వం వస్తుంది. తప్పనిసరిగా మీ అందరికీ కూడా అండగా నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మీరు చేస్తున్నటువంటి 28 రోజులుగా చేస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశ వైఖరిని పట్ల ప్రతి ఒక్కరూ కూడా ఖండించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని వర్గాలకి కూడా అందరికీ అనేక హామీలు ఇచ్చి ఈరోజు హామీలన్నీ కూడా తప్పి తాడేపల్లి ప్యాలెస్ పరిమితమైనటువంటి ముఖ్యమంత్రి కనీసం ప్రజాస్వామ్యంలో హక్కులను కూడా కాలరాస్తూ మనం చేసేటటువంటి ఉద్యమాల్ని అనగదొక్కాలని ప్రయత్నిస్తూ చేస్తున్నటువంటి చర్యల్ని ఈరోజు పూర్తిగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.